అయితే మనం రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోం, మీకు కూడా పార్టీలు లేవు, నాకు పార్టీలు లేవు. మా ఊళ్ళల్లోనండి చుట్టుపక్కల జీపీ ఒకటి ఉంటుంది, గ్రామ పంచాయతీ మీకు కూడా ఉంటుంది, చుట్టుపక్కల విలేజ్లు 4 ఉంటాయి హ్యామ్లెట్స్. వాళ్ళు తీసుకొచ్చి వచ్చి 1000 రూపాయలు 2019 జనవరి వరకు 1000 రూపాయలు ఉండేది పెన్షన్. వాళ్ళు ఉద్యోగులు వచ్చి 1,00,000 రూపాయలు జీతగాళ్ళు చాలామంది, అందరినీ అన్న కొంతమంది ఉద్యోగులు రా ఇప్పటిగా ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆ కుమ్మటి కట్టుకుని రావాలి, పక్కెళ్ళి కూర్చోవాలి. ఇలా ముసలోళ్ళు, ముత్తుకోళ్ళు, లేకపోతే వృద్ధులు, దివ్యాంగులు కూడా, వికలాంగులు కూడా వచ్చి దాని మీద వేయించుకుని ఆ డబ్బులు 1000 రూపాయలు ఇస్తూ ఉంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరిగిన చైతన్యం, ఇవాళ తప్పో రైటు నాకు అనవసరం, ఆత్మగౌరవం ఎలా ఉందో తెలుసండి. ఇంటింటికి వెళ్ళి పొద్దున్న 7 గంటలకు 3000 ఇచ్చి మా జగనన్న తిడతాడు, ఇది మార్కెటింగ్, జగనన్న తెలిసిపోద్ది, మేము ఇవ్వకపోతే మమ్మల్ని తిడతాడు, ఇది మార్కెటింగ్ అనేది పక్కన పెడదాం. ఆ ఇంటికి ఇస్తే ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఆత్మగౌరవం ఇస్తారండి. ఇది పట్టింది జనాలకి. మా ఇంటికి తీసుకొచ్చి చాలామంది అంటున్నారు పందేరం చేశారు. ఒక సామాన్యుడికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఆ ఉండటం అనే దాన్ని టచ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.